మూవీ ఎలా అనిపించింది?
సినిమా చూస్తుంటే మాత్రం ఏడిపించేసిండు అసలు. ఒక త్రీ అవర్స్ మనం కూర్చున్నాం సినిమా. యాక్టింగ్ మాత్రం ఏం చేసింది Naga Chaitanya కానీ అఖిల్ గారు కానీ చాలా బాగా చేసారు యాక్టింగ్. ఎక్కడ కూడా బోరింగ్ లేకుండా సినిమా ఒక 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 సెన్సేషన్ అని చెప్పొచ్చు. చాలా రోజుల తర్వాత ఒక లవ్ స్టోరీ అనేది మనకు చూపించిండు. ఇది ఒక లవర్స్కి కనెక్ట్ అయ్యే సినిమా. అంటే ప్రతి ఒక్క లవర్స్ మిస్ అయిన వాళ్ళు కూడా సినిమా చూసిన ఫీలింగ్ కలుగుతుంది. అంటే ప్రతి మన లవర్ ఇలా ఉంటే బాగుంటుంది, కలిసి ఉంటే ఎంత బాగుంటుంది అంటే ఒక ఫీలింగ్ కలుగుతుంది. నిజమైన లవ్ అంటే ఏంటో చూపించిండు సినిమాలో డైరెక్టర్ గారు. లవ్ చేయాలి కానీ రియల్గా చేయాలి, ఒక్క ఆమెనే పెళ్లి చేసుకోవాలి కానీ నిజ ఉట్టిటిగా లవ్ చేసినాడు లవర్ అన్నారు దాన్ని.
మూవీ లాగ్ ఉంది అంటున్నారు కదా, లాగ్ ఉంది అంటున్నారు.
లవర్స్కి అందరు సినిమా ఇది బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. లాగే ఎక్కడ లేదు, సినిమా మాత్రం పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. సమంత యాక్ట్ సారీ మన సాయి పల్లవి యాక్టింగ్ మాత్రం చాలా బాగా చేసింది. మన Naga Chaitanya యాక్టింగ్ అని అంటే ఇప్పటిదాకా Naga Chaitanya కెరియర్లో ఇది ఒక బెస్ట్ అని చెప్పొచ్చు. అప్పట్లో గీతాంజలి సినిమా నాగార్జున గారి ఒక లవ్ స్టోరీ చూసినాం మేము చిన్నగా ఉన్నప్పుడు టీవీలలో వచ్చేది. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒక నాగార్జున సారీ అకే అకే సారీ Naga Chaitanya గారు చూసినాం. ఇప్పుడు మళ్ళీ లవ్ స్టోరీ ఏడిపించేసి Naga Chaitanya గారు. మళ్ళీ లవ్ స్టోరీ అంటే మళ్ళీ నాగార్జున తర్వాత అంటే మళ్ళీ ఆ నాగార్జున ఫ్యామిలీ నుంచి మళ్ళీ ఒక Naga Chaitanya ప్రూవ్ చేసుకున్న ఒక లవ్ స్టోరీ ఈ సినిమా నుంచి తండ్రి. ఈ సినిమా అంత బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ స్క్రీన్ ప్లే కానీ ప్రతి సీన్ ఎంజాయ్ చేస్తాం. ఇంకోటి మన ఇండియన్స్ నుంచి మళ్ళీ పాకిస్తాన్లో పోయి మళ్ళీ అదొక ఫైట్స్ కానీ మళ్ళీ మన ఇండియన్స్ వాళ్ళు మళ్ళీ బయటికి రావడం, మళ్ళీ ఏం తెలియనట్టు పోయి మళ్ళీ మళ్ళీ బయటికి వస్తారు మన వాళ్ళు. అదొక ముందు హ్యాట్సాప్ చెప్పాలి, that is Indians అని చూపించారు. అక్కడ కూడా మన దాట్ మన జెండా ఎగరేసి చూపించారు పాకిస్తాన్లో. సెల్యూట్ కొట్టాలి ముందుగా, చాలా బాగుంది. ఫస్ట్ సాంగ్ శివుంది సాంగ్ ఉంది ఒకటి. ముందుగా మనకు శివరాత్రి ఇప్పుడు వచ్చినట్టే ఆల్రెడీ ఇప్పుడు శివరాత్రి వస్తుంది, ఆ సాంగ్ కూడా పెట్టింది శివుంది పాట, అది కూడా బాగుంది. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్. అక్కినేని ఫ్యాన్స్ అదే అంటే ఫస్ట్ సాంగ్ శివుంది సాంగ్ ఉంది ఒకటి.
సాంగ్స్ ఎట్లున్నాయి? సాంగ్స్ ఎట్లున్నాయి?
మనకు ముందుగా శివరాత్రి రాకముందుకే సాంగ్ చూసాం కాబట్టి చాలా నేను చాలా చాలా ఇష్టపడ్డ సాంగ్, చాలా బాగుంది.
Sai Pallavi Sai Pallavi action dance
Sai Pallavi action, అదే శివుని దగ్గర డ్యాన్స్ ఉంది, సాయి పల్లవి సూపర్ చేసింది డ్యాన్స్. ఈ సినిమా మాత్రం చాలా బాగుంది. ఇది ఒక బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. ఈ సమ్మ ఏది
Pushpa records break అయితే అంటారా? పుష్ప రికార్డ్స్ బ్రేక్ అయితే?
మనం దేన్ని బ్రేక్ చేసుకోం కాదు, మన ఇప్పుడున్న సినిమా ఇది హిట్ కొట్టిందా అది ఇంపార్టెంట్. అది హిట్ అయిపోయింది, బ్లాక్ బస్టర్ అయిపోయింది, దాన్ని మనం గుర్తు చేయొద్దు. ఇప్పుడున్న cinema blockbuster movie, super cinema.
వారి కెరియర్లోనే, Naga Chaitanya గారి కెరియర్లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సినిమా
సినిమాలో ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి?
భయ్యా. ప్లస్ మైనస్ అంటే ఫస్ట్ హాఫ్ కొంచెం ఒక పది నిమిషాలు స్లో అనిపిస్తుంది, సెకండ్ హాఫ్ కెవ్వు కేక.
సాయి పల్లవి డాన్స్ ఎలా అనిపించింది అన్న?
సాయి పల్లవి డాన్స్ మొత్తం ఇట్లా తిప్పేసి మొత్తం నడుము ఇట్లా మొత్తము. లాస్ట్ ఒక డైలాగ్ ఉంటుంది సాయి పల్లవి గారికి Naga Chaitanya గారు చెప్తారు, అరే మీరు ఇంతగానో ఏడుస్తారు, ఎన్ని డ్రమ్ములు దాచిపెట్టుకుంటారు లోపల అని చెప్తాడు. వాటర్ సూపర్ హిట్ సినిమా.
వంద కోట్లు కొట్టేస్తుందా సినిమా?
సినిమా మాత్రం కొట్టేస్తుంది భయ. అక్కినేని ఫ్యామిలీనే బిగ్గెస్ట్ thandel అడుగు పెట్టిండు ఈ ఇయర్ లో మాత్రం. Highlight movie, highlight movie.
సినిమాలో ప్లస్ ఏంటన్నా?
సినిమాలో ప్లస్ అంటే పాకిస్తాన్కి పోయి మన జెండా ఎగిరేస్తాడు. పాకిస్తాన్ జైల్లో గర్వంగా మన జెండా వేసి ఎగిరేసి సల్యూట్ కొడతాడు. హైలైట్ సీన్ అదే.
పాకిస్తాన్ వాళ్ళు
ఉచ్చ ఓపించడు కాదు, చెప్పుతాడు కూడా. అరే పా ప్రపంచ పటంలో భయ ప్రపంచ పటంలో మా ఇండియన్స్ అందరూ ఉచ్చబోస్తే పాకిస్తాన్ అనేది ఉండదని చెప్పేస్తాడు కుల్లా. వాళ్ళకి తడిచిపోతుంది. ఆ డైలాగ్ మాత్రం super, goose bumps goose bumps వస్తాయి. ఆ? ఏ లే మనోడు ఇచ్చి పడేస్తాడు, అంటే పడతాడు ఇచ్చేస్తాడు. ఆ జెండాని గడే గాయబ్ చేసినప్పుడు జెండా జెండాని గాయబ్ చేసినప్పుడు మాత్రం కొంచెం పడుతుంది. కానీ పాకిస్తాన్ పోలీస్ ఆఫీసర్లే మనం ధైర్యం చూసి మనకి సపోర్ట్ చేస్తారు. ఆ heroine కి ఫోన్ చేసి ఇస్తారు.
ఓకే అన్న, thank you. Story చెప్పకండి అన్న, స్టోరీ చెప్పకండి, చూడరు మళ్ళా.
హైలైట్.
మొత్తం లవ్ స్టోరీ ఉంటుంది. అండ్ ఇంకోటి చెప్పాలంటే ఇంటర్వెల్ తర్వాత క్లైమాక్స్ అనేది చాలా బాగుంది చెప్పాలంటే. చైతన్య అన్న కానీ యాక్టింగ్ కానీ ప్లస్.
మీరు చెప్పండి, మూవీ ఎలా అనిపించింది?
చాలా బాగుందండి సినిమా మాత్రం బ్రహ్మాండంగా ఉంది. Naga Chaitanya కెరీర్లో ఒక బెస్ట్ మూవీ తీసి మేమైతే యాక్సెప్ట్ చేస్తున్నాం.
అంటే మూవీ గురించి ఓవరాల్ గా చెప్పాలంటే అన్నారు శ్రీకాకుళం యాస సెట్ కాలేదు అని చెప్పేసి అన్నారు ట్రైలర్ చూసి, మీకు ఏమనిపించింది?
కాదండి, శ్రీకాకుళం లాంగ్వేజే మాట్లాడిండు Naga Chaitanya. ఎక్కడైనా బ్రహ్మాండమైన యాక్షన్ పాత్రలు తీసుకుంటే మాత్రం బ్రహ్మాండమైన చాలా బ్రహ్మాండంగా ఉంది అంతే. నాగ సాయి పల్లవి పక్క ఆంధ్ర అమ్మాయి లాగానే నటించింది, కానీ యాక్షన్ మాత్రం బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది సినిమా.
సాయి పల్లవి గురించి Thank you. Movie ఎలా ఉందండి?
మూవీ అయితే యావరేజ్ ఉంది మేడం, యావరేజ్ ఉంది.
ఎందుకు మీకు ఏం ఫ్లాస్ అనిపించింది?
కొంచెం బ్యాక్డ్రాప్ ల్యాగ్గా ఉంది మిగతా. ఆహా మామూలుగా ల్యాగ్ ఉంది కొంచెం, బట్ ఓవరాల్గా యాక్షన్ అయితే మాత్రం చాలా బాగా చేశారు. సాయి పల్లవి అవనివ్వండి, ఆ, Naga Chaitanya అవనివ్వండి, మ్యూజిక్ కూడా దేవిశ్రీ ప్రసాద్ చాలా బాగా ఇచ్చాడు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగుంది. కొంచెం మ్, అంతా స్క్రీన్ ప్లే బాగుంది, ఆ, ప్రతి సీను బాగుంది. కొంచెం సెంటిమెంట్ మరీ ఎక్కువ అయింది.
ఎక్కువైంది, ఓవర్లోడ్ అయింది.
యా, లవ్ స్టోరీలో వీళ్ళిద్దరు డాన్స్ ఎంత బాగా చేశారో ఇందులో కూడా చాలా సూపర్ గా డాన్స్ పర్ఫామ్ చేశారు.
కానీ శ్రీకాకుళం యాస సెట్ అయింది అంటారా?
సూపర్ అన్న దేవిశ్రీ ప్రసాద్. యా యా అది వాళ్ళు ఇచ్చే సెంటిమెంట్, వాళ్ళు even we are all from అక్కడి నుంచే కొంచెం అదే చెప్తున్నా బ్రదర్. ల్యా కొంచెం సినిమా ల్యాగ్ ఉంది కానీ బట్ ఓవరాల్గా ఓకే
అంటే ఓవరాల్ గా మూవీ చూడొచ్చు అంటారా?
చూడొచ్చు.
అంటే టైం తీసుకోని టైం టేకింగ్ అంటారా?
ఆ, లేదు, సినిమా చూడొచ్చు. నాకు తెలిసి లేడీస్ గాని మీరు చూస్తే డెఫినెట్గా కర్చీఫ్లు పట్టుకోవాల్సిందే. యాక్షన్ సీన్స్ బాగానే ఉన్నాయి.
And Pakistan Indian sentiment work out అయిందంటారా?
సెంటిమెంటల్ వర్క్ అవుతుంది, బట్ చెప్పా కదా మేడం, కొంచెం ల్యాగ్ ఉండడం వల్ల అది.
కొంచెం లాగ్ అంతే, కానీ చూడొచ్చు అంటారు.
యా, ఏంటన్నా సినిమా అయితే ప్రతి ఒక్కరు చూడడానికే చాలా బాగుంది. ఎక్కడ vulgar, one time watch, vulgar గా ఎక్కడ ఏం లేదు.
వన్ టైం వాచ్ అంటారా? వన్ టైం వాచ్ అంటారా?
ఫ్యామిలీతో చూడొచ్చు, హ్యాపీగా చూడొచ్చు.
అంటే ఈ మధ్య వచ్చిన మూవీస్ లో ఇది బెటర్ అంటారా?
ఆ, ఈ మధ్య వచ్చిన వెంకటేష్ గారిది బాగానే ఉన్నాయి, అన్ని బాగానే ఉన్నాయి. సో పెద్ద ప్రాబ్లం వచ్చే ఏం లేదు.
ఓకే అండి, thank
ఇప్పుడే చూసిన తండేల్ సినిమా, చందు మొండేటి గారి hats off. Blockbuster cinema అంటే ఇదే. చాలా రోజుల తర్వాత ఒక మంచి కంటెంట్ సినిమా వచ్చిన నా లైఫ్ లో ఇలాంటి సినిమా ఎప్పుడు చూడలే బ్రో. ఇన్ని రోజుల తర్వాత ఒక మంచి కంటెంట్ సినిమా, లవ్ స్టోరీ అంటే ఇదే. ఇది కదా అసలు ప్రతి సీన్స్ మేడం సూపర్. అసలు సాయి పల్లవి Naga Chaitanya ఇద్దరు ఎమోషనల్ అసలు ఆ- అంటే వాళ్ళిద్దరు లవ్ స్టోరీ కళ్ళ నీళ్లు రావు కానీ ప్రతి సీన్స్ కి నాకైతే ఏడుపు వచ్చేసింది. అసలు నేను ఎప్పుడు ఏడవా ఆ సీన్స్ చూస్తా అంటే ఇద్దరి లవ్ స్టోరీ అలా ఏమని చెప్పాలా, ప్రతి సీను ప్రతి సీను ఈ సినిమా చూడకపోతే వేస్ట్. అసలు ప్రతి సీను చందుమోహన్ గారు ఆయన పెట్టిన అసలు ఈ సీన్స్ బా ఎంత మంచిగా అంటే అసలు. ఇంకొకటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం దేవిశ్రీ ప్రసాద్ చంపేసిండు. ప్రతి సీన్స్ ఎమోషనల్ అయిపోతాం బ్రో. ఇదే కదా సినిమా, ఇదే కదా content. Naga Chaitanya is back, blockbuster cinema Thandel super super super. వెయ్యి కోట్లు వస్తుంది పది రోజుల వెయ్యి కోట్లు రాకపోతే నా పేరు రా- మార్చుకుంటా. ఎందుకంటే కంటెంట్ మంచి కంటెంట్ ఉంది, మంచి కంటెంట్ సినిమా తెలుగు వాళ్ళు చూస్తారు.
లాగ్ ఉందంటున్నారు కదా.
ఎవరు చెప్పిండు సినిమా చూడు మేడం, నెగిటివ్ చెప్పి నా కొడుకుల మాట వినకండి, సినిమా చూడండి, మంచి కంటెంట్, ప్రతి సీన్ కళ్ళ దెంగిపోతాయి, పుష్ప రికార్డ్ దెంగిపోతాయి గంతే.
పుష్ప రికార్డు తెంగిపోతాయంట.
శ్రీకాకుళం యాస సెట్ అవ్వలేదు హీరో హీరోయిన్ అంటున్నారు.
అది ఇది రియల్ స్టోరీ, లేక కాదు రియల్ స్టోరీ. ఒక జీవితం. పాకిస్తాన్ వెళ్ళి కూడా ఎన్ని కష్టాలు పడాలో మన తెలుగు వాళ్ళు, వాళ్ళు ఎంత అవమానించినా మనం ఏం చేసినా చూపించిండు. అసలు Naga Chaitanya విశ్వరూపం, ఏ సినిమాలో ఇంత యాక్టింగ్ చేయలే. సాయి పల్లవి గారు సమంత మీద ఒట్టు ఈ సినిమా ఇట్టు అంతే, సమంత మీద ఒట్టు ఈ సినిమా ఇట్టు. అసలు ఈ సాయి పల్లవి ఆమెకి నేను వీరాభిమాని, ఆమె దేవత, నా దేవత. ఆమె యాక్టింగ్ స్ప్రింగ్ హైలైట్ సాంగ్ స్ప్రింగ్ ఎగిరేట్ ఎగురుతుంది హైలైట్ సాంగ్ అట్లా. ఆ బుజ్జి తల్లి సాంగ్స్ మాత్రం కండ్ల నీళ్ళ. ఒక్క సాంగ్ సినిమా టికెట్ పెట్టచ్చు, సినిమా మాత్రం సూపర్.
చాలా బాగుందండి.
ఏం హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
హైలైట్స్ అంటే తుఫాన్ సీన్ ఒకటి చాలా బాగుంది. ప్లస్ వాళ్ళిద్దరి లవ్ స్టోరీ.
శ్రీకాకుళం యాస సెట్ అయిందా హీరో హీరోయిన్లకి?
సెట్ అయింది, బాగుంది.
అవునా? అంటే ఆ, చూడొచ్చు అంటారా ఓవరాల్ గా ఒక ఫ్యామిలీ ఆడియన్స్?
హండ్రెడ్ పర్సెంట్ పక్కా
చందు మొండేటి గారి టేక్ టేకింగ్ ఎలా ఉందండి?
బాగుందండి.
అంటే ఇప్పుడు దేశభక్తికి లవ్ కి మధ్య సీక్వెన్స్ ఎలా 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 చేశారు, దాన్ని మనం ఎలా
కాన్ఫ్లిక్ట్ వస్తుంది
ఆ, అది మంచిగా చేశారు, చాలా బాగుంది.
చూడొచ్చు?
చందు మొండేటి గారు సూపర్.
అంటే ఎక్కడ బోర్ కొట్టలేదు, అంటే బాగానే చేశారు. అంటే
ఫస్ట్ హాఫ్ కొంచెం ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ ఉంది, బట్ ఓకే.
అంటే ఫస్ట్ హాఫ్ బోర్ ఉంది అన్నారు.
ఇది ఓవరాల్ గా దేశభక్తి సినిమా అంటారా, లవ్ స్టోరీ సినిమా అంటారా?
Love story, love story included దేశభక్తి.
అంటే మీ conclusion love story.
ఓకే అండి, thank you thank you very much.
చాలా బాగుంది. యాక్షన్ సీన్స్ కూడా బాగున్నాయి.
ఎండేస్ ఎండేస్ నడుస్తుంది సినిమా?
ఏంటండి
సినిమా ఎండేస్ ఉంటుంది.
సినిమా ఎండేస్ అని చెప్పలేం కానీ హిట్ మాత్రం పక్క. సినిమా బ్లాక్ బస్టర్ అవుద్ది. కెరీర్ లో ఇది పెద్ద హిట్ అవుద్ది ఈ మూవీ, చాలా పెద్ద.
వాళ్ళిద్దరి కెమిస్ట్రీ ఎలా ఉంది? కెమిస్ట్రీ
కెమిస్ట్రీ చాలా బాగుంది. ఇప్పుడు వరకు తీసిన ప్రతి సినిమా నుంచి ఈ సినిమా ఇంకా చాలా బాగుంది.
శ్రీకాకుళం యాస ఎలా ఉంది? సెట్
మాదే శ్రీకాకుళం చాలా బాగుంది. మా పక్కన ఊరే అది కూడా ఎక్సలెంట్.
మూవీ మ్యూజికల్కి చాలా బాగుంది మూవీ.
దేశ ప్రసాద్. సో దీనికి
లేదు లేదు, ఆ పుష్ప అంటే కాంట్రవర్సీస్ are common bro అదన్నీ. అండ్ లవ్ స్టోరీకి డిఎస్పి ఎంత పర్ఫెక్టో ఈ మూవీ చాలా బాగా అది ప్రూవ్ అయింది. Is very proven for love stories.
Sai Pallavi Naga Chaitanya
Sai Pallavi గారి గురించి అసలు చెప్పాల్సిన అవసరం లేదు, because she's proven actor. వాళ్ళిద్దరు chemistry obviously love story movie నుంచి అది కంటిన్యూ అవుతుంది, ఇంట్లో ఇంకా కంటిన్యూ అయింది. వాళ్ళిద్దరు బాగా చేశారు. ఎండ్కి అంటే చాలా డిఫరెంట్గా పర్ఫామ్ చేశారు. ఆ స్కోప్ డెప్త్ ఉంది మూవీలో, ఇద్దరు పర్ఫామ్ చేసే స్కోప్ ఉంది. ఆ స్కోప్ని బాగా ప్రూవ్ చేసుకున్నారు అనిపించింది. Naga Chaitanya గారు చాలా ఇంప్రూవ్ అయ్యారు, చాలా
శ్రీకాకుళం యాస ఎలా సెట్ అయింది ఇద్దరికి?
అసలు హీరో హీరోయిన్ కి బాగా చేశారు. ఆ యాసని బాగా ఆ, చెప్పగా చెప్పారు. అంత ఈజీ కాదు ఆ యాస మాట్లాడటము, ఎందుకంటే Naga Chaitanya గారికి అసలు ఆ యాస రాదు. ఆ యాస రాకుండా నేర్చుకొని అంత బాగా అసలు మనకు అర్థ ఆ- అక్కడే ఉన్నారు అన్నట్టు అనిపిస్తుంది మనకు. బాగా చేశారు పర్ఫార్మెన్స్, బాగా చేశారు.
మూవీలో ఏ సీన్ హైలైట్ గా అనిపించింది?
హైలైట్ వాళ్ళిద్దరి మధ్య లాస్ట్లో బ్రేకప్ అయిపోయిన తర్వాత ఒక విషయం తెలుస్తుంది. అప్పుడు Naga Chaitanya గారు కొంచెం ఎమోషనల్గా చేస్తారు పర్ఫార్మెన్స్. ఆ పర్ఫార్మెన్స్కి ఎవ్రీ పర్సన్ ఏడుస్తాడు, ఆ లెవెల్ పర్ఫామ్ చేస్తాడు. చాలా బాగా చేస్తాడు Naga Chaitanya.
ఉందండి. హైలైట్స్ అంటే మన ఇండియా వాళ్ళందరూ కూడా మన ఇండియన్ ఫ్లాగ్ ని ఎంత బాగా ఇష్టపడతారు అనేది ఈ సినిమాలో చూపిస్తారు.
ఎమోషనల్ గా ఉంది అంటున్నారు, ఓవర్లోడ్ అయింది అంటున్నారు, కరెక్టేనా?
ఎమోషనల్ గా అయితే ఉందండి. సో ఒక మదర్ సెంటిమెంట్ ఉంటుంది, ఒక ఫాదర్ సెంటిమెంట్ ఉంటుంది. సో ఒక ట్వంటీ టూ మెంబర్స్ పడే కష్టం ఏంటి, మళ్ళీ వాళ్ళు మన ఇండియా గురించి అంటే ఏంటి అనేది మనం సినిమా చూసి తెలుసుకోవచ్చు. చాలా బాగుంది.
లాగ్ ఉంది అంటున్నారు.
లాగ్ ఏమీ లేదండి, ఓవరాల్ గా చాలా బాగుంది. Super entertainment. అసలు మీరు కుర్చీల్లోంచి లెగరండి. Cinema super hit, blockbuster.
Thank you.
Song super, fights ఇంకా Naga Chaitanya గారు అంటే ఇంకా మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. సాయి పల్లవి గారు మన పక్కింటి అమ్మాయి కదా, సూపర్. అసలు ఆవిడ యాక్టింగ్ చేసినట్టుగానే అనిపించదు, తను చాలా న్యాచురల్ గా వెళ్ళిపోతూ ఉంటారు. ఆ, తన డాన్స్ కూడా చాలా బాగుంది.
అంటే డాన్స్ స్టెప్స్ అవే రిపీట్ అయినాయి అని చెప్పేసి ఈ మధ్య ఇన్స్టాలో బాగా రిపీట్ అయింది, ఆ దాని గురించి ఏమంటారు?
చెప్పే వాళ్ళు వంద చెప్తారండి, అది చేసే వాళ్ళకే తెలుస్తుంది. సో కళాకారులకు వీలైనంత వరకు సపోర్ట్ చేయండి. సాయి పల్లవి గారు అంటేనే డాన్స్, డాన్స్ అంటేనే సాయి పల్లవి గారు. ఒక నెమలి డాన్స్ చేస్తే ఎలా ఉంటుంది, అంత అందంగా, అద్భుతంగా, ఆకర్షణీయంగా, అమోఘంగా తను డాన్స్ చేస్తారు. అలా ఏం లేదండి, బాగుంది. సో ఇక్కడ శ్రీకాకుళం యాసన, ఆంధ్రాన, తెలంగాణ ఇదంతా కాదు, మనకి భాష ఇంపార్టెంట్, భావం ఇంపార్టెంట్. అది మనకు అర్థమవుతుంది కదా. ఇంత బాగా మనకు ఒక సినిమాని అందజేశారు, ఒక మంచి మెసేజ్ అయితే ఉంది. సో దయచేసి దీనికి ఎవరు లాగ్ అయింది అది ఇది వంకలు పెట్టకండి. మీకు దమ్ముంటే వచ్చి సినిమా చూసి, సినిమా చూసిన తర్వాత మాట్లాడండి. అది
అంటే ఓవరాల్ గా మూవీ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
బాగుందనే చెప్తా.
సెంటిమెంట్ ఉంది అని చెప్పేసి అంటున్నారు.
అన్ని రకాలుగా.
శ్రీకాకుళం యాస ఉందంటున్నారు కదా, ఎలా?
అవును, మా ఆంధ్ర భాషే ఉంది, మా శ్రీకాకుళం భాషే ఉంది.
సాటిస్ఫైడా?
చాలా లవ్ అయినా ఎఫెక్షన్ అయినా చాలా బాగున్నాయి, మాటలో చెప్పలేము.
sai pallavi యాక్షన్ ఎలా ఉంది?
హైలైట్. ఆవిడ గురించి చెప్ప చెప్పవసరం లేదు, వేరే లెవెల్.
యాక్చువల్లీ సాంగ్ కోసం వచ్చాము, టోటల్ సాంగ్ కోసం వచ్చాము. టోటల్ మూవీ మొత్తం సూపర్ ఉంది, excellent. One two three times కూడా చూడొచ్చు. Five out of five rating, చాలా బాగుంది.
అండ్ డిఎస్పి మ్యూజిక్ ఎలా ఉంది? చాలా రోజుల తర్వాత బాగుంది అంటున్నారు.
తోనే highlight songs.
Sai Pallavi action
Sai Pallavi action కానీ డ్యాన్స్ కానీ each and everything excellent, super. ఇక బ్లాక్ బస్టర్.
అంటే సినిమాని నాగ చైతన్య గురించి చూడొచ్చా, సాయి పల్లవి గురించి చూడొచ్చా?
లవ్ స్టోరీ గురించి చూడొచ్చు.
లవ్ స్టోరీ అంటే మనకి లాస్ట్ టైం కూడా లవ్ స్టోరీ సినిమా తోటి లవ్ స్టోరీ చూపించారు, దీంట్లో కొత్తగా చూపించారా?
అవును, అంటే బోర్ అనేది ఏం లేదు, ఓవరాల్గా సూపర్ ఉంది మూవీ అంతా, చూడవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ చూడవచ్చు.
అంటే నాగ చైతన్యకి ఈ మధ్య కాలంలో ఏదైతే హిట్ కూడా ఏం పడలేదు, మరి ఈ సినిమాతో కరెక్ట్ హిట్ పడుతుంది అంటే సాయి పల్లవి వల్ల పడుతుందని చాలా మంది అంటున్నారు, మీరేమంటారు?
అవును, హండ్రెడ్ అండ్ టూ పర్సెంట్ పడుతుంది. అలా ఏం లేదు, ఇద్దరితో పడుతుంది.
Sai Pallavi is second heroine movie,
Second year.
Second hero అంటారు.
second hero అని చెప్పొచ్చు.
ఓకే అండి, thank you. బాగుందా? అంటే ఏం హైలైట్స్ ఏమనిపించింది?
లాస్ట్ క్లైమాక్స్ బాగుందండి.
క్లైమాక్స్ బాగుంది. అంటే శ్రీకాకుళం యాస ట్రై చేశారు కదా, ఎలా ఉండే?
అది బాగుందండి, బాగుంది, సూపర్ అండి, మొత్తం బాగుంది.
బాగుందా? అంటే హీరో హీరోయిన్లకు సెట్ అయిందా? అవునా? ఓవరాల్గా చెప్పాలంటే ఏం చెప్తారు?
ఓవరాల్గా లవ్ స్టోరీ బాగుంది.
తండేల్ రాజుగా ఇరగదీసి సినిమాని దొల్లగొట్టి దూపమేస్తారు. So one not one percent
intro shot నుంచి లాస్ట్ వరకు కూడా Naga Chaitanya గారి ప్రెసెన్స్ కూడా చాలా బాగా మేక్ ఓవర్ చేశారు.
చాలా మేక్ ఓవర్, కంప్లీట్ గా ట్రాన్స్ఫర్మేషన్. తండేల్గా ఆయన నిలబడిపోతాడు అనమాట, అలాంటి పెర్ఫార్మెన్స్. ఎందుకంటే ప్రేమంలో ఒక సీన్ ఉంటది, శృతి హాసన్ గారి పేరు గుర్తుపట్టినప్పుడు ఎమోషనల్ గా రియాక్ట్ అయ్యే సీను. ఇందులో వెడ్డింగ్ కార్డ్ సీన్ ఉంటది, అది ఇచ్చినప్పుడు ఆయన ఏడుస్తుంటే జనాలు మనం కూడా ఏడుస్తాం అనమాట. అంత బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు, మామూలుగా కాదు. Career best performance Naga Chaitanya గారికి ఇది career best performance. And Akkineni ఫ్యామిలీకి the real Thandel, the real legacy career. ఎక్కడి నుంచి అక్కినేని ఫ్యామిలీకి నెక్స్ట్ లెవెల్ సినిమాలు ఉండబోతున్నాయి అనే ఒక మాట కూడా ఇస్తున్నారు.
సో ఇప్పుడు అంటే ఈ సినిమాతో ఈ సినిమా
ఖచ్చితంగా మంచి సినిమా అని డౌటే లేదు. ప్రతి ఒక్కళ్ళు ఒక దేశభక్తి ఏంటి, లీడర్షిప్ క్వాలిటీస్ అన్ని కూడా, అన్ని ప్రతి విషయాన్ని కూడా చాలా క్లియర్గా. అండ్ లవ్ స్టోరీని ఒక ఫిక్షనల్ స్టోరీతో పెట్టారు, అద్భుతం అనమాట సినిమా.
కాదు, సో గీతా ఆర్ట్స్ నుంచి వచ్చిన
లాగ్ లాగ్ చూసేవాళ్ళు బట్టి ఎవరి ఒపీనియన్ వాళ్ళది, నేను ఎవరి ఒపీనియన్ తప్పు పట్టను.
సో గీతా ఆర్ట్స్ నుంచి వచ్చిన ప్రెస్టేజ్ మూవీలానే చెప్తున్నారు. వంద కోట్లు కలెక్షన్ రాబోతుంది అది ఈ సినిమాతో.
వంద కంటే ఎక్కువ వస్తే ఖచ్చితంగా, వంద కంటే ఎక్కువ, వంద కాదు ఫస్ట్ డేనే గట్టిగా పెట్టబోతున్నాం. ఎందుకంటే టాక్తో నెక్స్ట్ నుంచి ఇంకా గట్టిగా ఉంటుంది. అండ్ దేవిశ్రీ ప్రసాద్ గారు మీ మ్యూజిక్కి మీ బ్యాక్గ్రౌండ్కి లవ్ స్టోరీస్ అంటే మళ్ళీ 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 ప్రూవ్ చేసుకుంటారు. అండ్ చందు మొండేటి గారు అక్కినేని ఫ్యామిలీకి మీరు కూడా ఒక తండేల్లా నిలబడిపోతున్నారు. అతి త్వరలో నాగార్జున గారితో ఒక సినిమా అభిమానిగా చెయ్యాలి, తొందరగా సినిమా మా ముందుకు రావాలి.